Hi friends, welcome to my channel. నేను మీ Ammanni vlogs అండి. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఈ వీడియో బాగుంటే ఒక లైక్ ఇచ్చుకోండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎండలు ఎక్కువగా మండిపోతున్నాయి ఫ్రెండ్స్. నేను అదే చెప్దాం అనుకుంటున్నాను. ఎండలు ఎక్కువగా మండిపోతున్నాయి. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. 7 గంటలకే తీవ్రంగా వచ్చేస్తుంది ఎండ. 7 గంటలకే తీవ్రంగా వచ్చేస్తుంది. వడదెబ్బ కూడా ఎక్కువ తగులుతుంది ఫ్రెండ్స్. చాలా దగ్గరలో వడదెబ్బ తగులుతుంది. అందరూ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మనకి ఏమన్నా అత్యవసరం అవసరమైతేనే బయటికి రండి, అవసరం లేకుంటే బయటికి రావద్దు. వడదెబ్బలు తగులుతాయి. చాలా ఎండగాస్తుంది. 7 గంటలకు ఎక్కువ ఎక్కువ ఎండ వచ్చేస్తుంది. ఎక్కువ మధ్యాహ్నం అప్పుడు జ్యూసులు అలాంటివి కూడా ఎక్కువ తీసుకోవద్దు. తీసుకోండి కానీ మినిమం తక్కువలోనే తీసుకోండి. majjiga ఎక్కువ తాగండి, టెంకాయ నీళ్ళు కూడా ఎక్కువ తాగండి. జ్యూస్ కూడా ఎక్కువ తాగితే వేడి జలుబు ఇలాంటి ఎక్కువ జ్వరాలు కూడా వచ్చేస్తాయి.
జ్యూసులు కాదు, cool drinks.
అదే అదే జ్యూస్ అన్నా cool drinks అన్నా
జ్యూస్ వేరే, ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చు.
జ్యూస్ తాగండి. జ్యూస్ ఎక్కువ తీసుకోవద్దు.
జ్యూసులు కాదు, cool drinks.
Cool drinks, అదే cool drinks ఎక్కువ తాగమాకండి. మినిమం కొద్దిగా తీసుకోండి cool drinks. కావాలంటే majjiga ఎక్కువ తాగండి. cool drinks తాగినా కూడా జలుబు మీద వేడి వేడి ఎక్కువైపోయి జ్వరం వచ్చేస్తుంది. జ్వరాలు వచ్చేస్తున్నాయి. ఎండకు తిరిగినా కూడా జ్వరాలు ఎక్కువ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. అందరూ అంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మా విలేజ్లో అయితే ఎండాకాలం వచ్చిందంటే నీళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. వాటర్ ఎక్కువ రావు మాకు. వాటర్ ఎక్కువ రావు ఫ్రెండ్స్. మీరు ఎండలకు తిరగబాకండి. నీళ్ళు కూడా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా వాడుకోండి ఫ్రెండ్స్.
పొదుపు చేసుకోండి.
పొదుపు చేసుకోండి.
ఎండాకాలం పోయిందాక.
ఎండాకాలం పోయిందాక పొదుపు చేసుకోండి ఫ్రెండ్స్.
ఎండలో ఎక్కువ తిరగొద్దు.
ఎండలో ఎక్కువ తిరగబాకండి. మధ్యాహ్నం అయితే అసలు బయటికి రావద్దు. అంతే అండి.
ఈ ఎండలకాలం పోయిందాక అట్టే ఉండండి ఫ్రెండ్స్.
ఎండాకాలం పోయిందాకా చాలా జాగ్రత్తగా ఇంట్లోనే లోపలే ఉండండి.
లోపలే ఉండండి. మా వీడియోస్ చూస్తూ ఉండండి.
మా వీడియోస్ చూస్తా ఉండండి.
మాకు
ఖాళీ టైంలో మా వీడియోస్ చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా వడదెబ్బలు తగులుతున్నాయి. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎండకి ఎక్కువ రావద్దు. మీ అందరికీ ముందుగా అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది రేపు.
రేపు ఉగాది అడ్వాన్స్ హ్యాపీ ఉగాది అందరికి.
అడ్వాన్స్గా శుభాకాంక్షలు. హ్యాపీ ఉగాది.
హ్యాపీ హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్. అందరికి హ్యాపీ హ్యాపీ ఉగాది.
ఉగాది పచ్చడి చేసుకుని తినండి,
ఉగాది పచ్చడి చేసుకొని అందరూ సెలబ్రేషన్ బాగా చేసుకోండి. ఇంట్లో ఉగాది పచ్చడి చేసుకొని బాగా చేసుకోండి ఫ్రెండ్స్, మంచిది.
మంచిది.
ఇంట్లో పూజ కూడా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంత ఆపేస్తున్నాను.
మీకు ఎండ గురించి చెప్దామని తీసాను ఫ్రెండ్స్. ఎండకి ఎక్కువ రావద్దు బయటికి, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. cool drinks ఎక్కువ తీసుకోబాకండి, తీసుకోండి మినిమం తక్కువలోనే తీసుకోండి. టెంకాయ నీళ్ళు majjiga ఎక్కువ తాగండి, ఎండకి majjiga ఎక్కువ తాగండి. సరే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మరింతగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరింతగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.